Hello, good evening. A P ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. జూన్లోగా స్మార్ట్ ఫ్యామిలీ కార్డ్స్ను అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ప్లానింగ్లో ఉంది. ఇందులో ఏమంటే, ప్రభుత్వ పాలనలో ఏఐ టెక్నాలజీతో అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తెలియజేస్తుంది. తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. andrapradesh రాష్ట్రంలో కోటి నలభై లక్షల మంది కుటుంబీకులు స్మార్ట్ కార్డులు జారీ చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు సీఎం నారా చంద్రబాబు నాయుడు అధికారులతో ఈరోజు జరిగిన సమీక్షా సమావేశంలో చర్చించారు. ఫ్యామిలీ బెనిఫిట్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ గురించి చంద్రబాబు సోమవారం నాడు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్మార్ట్ ఫ్యామిలీ కార్డులపై అధికారులకు పలు సూచనలు చేశారు. జూన్ నాటికి ఈ కార్డులను అందజేయాలని చెప్పి ఆదేశించారు. పాలనలో సాంకేతికతకు పెద్ద పీట వేస్తుంది. ఆధుని ఆధునికత సాంకేతికను ఉపయోగించి, కొత్త టెక్నాలజీని ఉపయోగించి పౌర సేవలను మరియు ప్రజలకు అతి సులభంగా అందించేందుకు ఆ మార్గం వైపు దిశ అడుగులు వేస్తుంది. ఈ క్రమంలోనే మనమిత్ర, వాట్సాప్ గవర్నెన్స్, స్మార్ట్ రేషన్ కార్డులు వంటి కొత్త ఫీచర్స్ను కూడా తీసుకొచ్చారు. వీటి ద్వారా పౌర సేవలను సులభంగా, వేగంగా అందించడంతో పాటు పారదర్శకంగా సేవలు అందించాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. ఈ క్రమంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి స్మార్ట్ కార్డులు అందజేయాలని చెప్పి నిర్ణయించారు. ఫ్యామిలీ బెనిఫిట్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ మీద చంద్రబాబు నాయుడు సచివాలయంలో సోమవారం రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా జూన్లోగా రాష్ట్రంలో స్మార్ట్ ఫ్యామిలీ కార్డులను అందజేయాలని అధికారులకు ఆదేశించారు. స్మార్ట్ ఫ్యామిలీ కార్డులు అసలు ఎందుకు ఉపయోగపడతాయి, వాటి వల్ల లాభం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మరోవైపు ఏపీలో ప్రతి కుటుంబానికి ఒక యూనిట్ కింద తీసుకొని ఫ్యామిలీ బెనిఫిట్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆయా కుటుంబీకు కుటుంబాలు ప్రభుత్వం అందిస్తున్న పౌర సేవలు, సంక్షేమ కార్యక్రమాల వివరాలతో పాటు ప్రభుత్వ శాఖల వద్ద ఉన్న సమాచారాన్ని క్రోడీకరించి ఈ ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టంలో అమలు చేస్తారు. ఈ విధానంలో భాగంగా andrapradeshలో కోటి నలభై లక్షల మంది స్మార్ట్ కార్డులకు ఎలిజిబుల్ అవుతారని తెలియజేశారు. ఈ కార్డుల మీద ఉండే qr code ఆ qr code scan ద్వారా వాటిని స్కాన్ చేయటం వల్ల ఆ కుటుంబానికి సంబంధించిన సమాచారము, సంక్షేమ పథకాల వివరాలు మరియు పీ ఫోర్ అంశాలు వంటివి తెలిసేలా వీటిని డిజైన్ చేస్తున్నారు. స్మార్ట్ ఫ్యామిలీ కార్డులు ఉపయోగించి కుల ధృవీకరణ పత్రాలు, రేషన్ కార్డు సేవలు, పింఛన్లు, స్కాలర్షిప్స్, వ్యాక్సినేషన్ వంటి ఆధార్ కార్డుకు సంబంధించిన అన్ని రకాలైన విషయాలను ట్రాక్ చేసేలాగా దీన్ని రూపొందించాలని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ప్రజలకు సంబంధించిన అన్ని వివరాలకు నమోదు చేసేలాగా ఈ స్మార్ట్ ఫ్యామిలీ కార్డులు ఉండాలని సూచించారు. స్మార్ట్ ఫ్యామిలీ కార్డులో ఆయా కుటుంబాలకు చెందిన మొత్తం వివరాలను నమోదు చేస్తారు. దీంతో ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన వారికి అందించవచ్చని ప్రభుత్వ ఆలోచన. అలాగే పౌర సరఫరాలను సులభంగా అందించేందుకు మరో ఉద్దేశం. స్వర్ణాంధ్ర విజన్ యూనిట్ల ద్వారా కుటుంబాల వివరాలను మరియు ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా ఈ స్మార్ట్ కార్డ్ ఫ్యామిలీని అప్డేట్ చేసేలాగా అధికారులు చర్యలు తీసుకోవాలని ఈ సమీక్షా సమావేశంలో అధికారులకు సూచించారు. Thank you for watching.